బండి సంజయ్ గారు సిగ్గు శరం లజ్జ మానం మాని ప్రజానాయకుడైన గద్దర్ని, యుద్ధ నౌకని మేము బరాబర్ ఇయ్యం, ఆయనకు ఎందుకు ఇస్తాం మేము పద్మశ్రీ అని అంటుండు. బండి సంజయ్ అయ్యా, నువ్వు ఒక గుర్తుపెట్టుకో, ఒక తంబాకు తినంగా సరిపోదు, జ్ఞానం కూడా ఉండాలి. ఒక బీసీ బిడ్డవు, కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళినావు, మంత్రి కూడా అయినావు, నీకు మెదడున్నదని మేము అనుకుంటున్నాం, కానీ నీ మెదడు వచ్చి మోకాళ్ళలో ఉన్నది. గద్దర్ ఏ కులం కొరకు ఏ మతం కొరకు కొట్లాడలేదు. ఇక్కడ రజాకారుల మీద యుద్ధం చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అనేక అవస్థలు వెట్టి చాకరికి గురి అయితే రజాకారుల మీద యుద్ధం చేసిండు. అలాగే భూస్వాములు, అగ్రవర్ణాలు బీసీలను, ఎస్టీలను, ఎస్సీలను అవమానపరిచి ఇబ్బందులు పెడుతుంటే వారి పక్షాన పోరాటం చేసి ఇవాళ ప్రజాపరిపాలన ఏర్పడడం కొరకు ఎంతో ఉద్యమం చేసిన గద్దరు తన జీవితకాలంలో ఏం సంపాదించుకోలేదు. నిత్యం ప్రజల కోసం తన శరీరంలో బుల్లెట్లున్నా కానీ ఆయన ప్రజల కోసమే, నిత్యం ప్రజల కోసమే బతికిన వ్యక్తిని నువ్వు ఇస్తే బోడి పద్మశ్రీ ఇస్తే ఇయ్యి, లేతే లేదు. కానీ నువ్వు మేము గద్దరికి ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకోపో అని అవమానకరంగా మాట్లాడిన మాటలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో, యావత్ భారతదేశంలో తగు మూల్యం చెల్లించుకోక తప్పది. ఈ బీజేపీ పార్టీ మనువాద సిద్ధాంతాలతోని మీకు నచ్చిన వాళ్ళతోనే మీరు పదవులు ఇచ్చుకొని మీరు నువ్వు చెప్తేనే దేవుణ్ణి మొక్కాలా, మేము కూడా దేవుణ్ణి మొక్కుతున్నాం. అందరం దేవుళ్ళమే, అందరం హిందువులమే, అన్ని కులాల అన్ని మతాలలో హిందువులమే. నువ్వు ఒక బీసీ బిడ్డవై గద్దర్ని అవహేళన చేసినందుకు తక్షణమే యావత్ భారతదేశ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పాలి. అలాగే ప్రధానమంత్రి కూడా ఇలా బీసీ బిడ్డ ప్రధాని అయ్యిండు, నువ్వు బండి సంజయ్ గారిని తక్షణమే బర్తరఫ్ చేయి. ఇవాళ బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో పునాదులు లేవు. గద్దరును అవమానించిన కేసీఆర్కు ఎలాంటి గతి అయింది? నామరూపాలు లేకుండా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజలు తిరస్కరించిండ్రు. అలాగే నీకేదో 8 సీట్లు వచ్చినాయి అని చెప్పి నువ్వు విర్రవీగుతున్నావు. వచ్చేసారి నీకు జీరో ఉంటుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. గద్దర్ను అవమానించినందుకు ఇలా మా అందరినీ అవమానించినంటే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, అగ్రవర్ణాలను అందరినీ ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ప్రజలను, మా తండ్రిని మేము అవమానించినావు కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఎక్కడికి వచ్చినా కానీ మన బండి సంజయ్ని గ్రామాలకు అడుగు పెట్టనీయమని మేము ఖబర్దారుగా చెప్తున్నాం. ఇలా దేశం మొత్తం కూడా పేద ప్రజల తరపున ఉన్న గద్దరును నువ్వు అవమానించినందుకు మేము ఇక్కడ నుంచి వర్ధన్నపేట నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే నాగరాజయ్య గారి ఆదేశం మేరకు ఖబర్దార్ బిడ్డ నిన్ను గోరి కడతామని మేము హెచ్చరిస్తున్నాము. ఐలోని మండలం మా మండల పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల నుంచి వెళ్ళి మా సీనియర్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మహిళా మండలి మేమందరం కూడా బిడ్డ నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి నిన్ను కొట్టకపోతే అడుగు, నీ తంబాకు మొత్తం నువ్వు రాలిపోవాలి. నువ్వు మాట్లాడే మాటలకు ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్, ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్. తక్షణమే నువ్వు క్షమాపణ చెప్పాలా బిడ్డ, ముక్కు నేల రాగాలే.